నాకైతే తెలుసు మామ మీరు ఎంతగా ఎదురు చూస్తున్నారు అన్న దానిపైన అయితే ఏపీ Eapcet 2025కి సంబంధించి. సో మనకు సీట్ అలాట్మెంట్ ఆర్డర్ కోసం అయితే లాస్ట్ మనకు 4th అయితే రిలీజ్ చేయాల్సి ఉంది, కానీ రిలీజ్ చేయలేదు. సో ఎందుకు రిలీజ్ చేయలేదో నిజంగా చెప్తున్నా, ఇదైతే ఒక గుడ్ న్యూస్ అని అయితే చెప్పుకోవచ్చు. సో అదేంటో ఈ వీడియోలో అయితే క్లియర్గా అయితే చెప్తాను. ఇకపోతే ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు మీరు ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే మామ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నేనైతే ఆల్రెడీ లాస్ట్ 2 డేస్ బ్యాక్ అయితే మనకు రిలీజ్ చేస్తారు అని అయితే చెప్పాను. సో మనకు అఫీషియల్గా అప్డేట్ రాలేదు, నేను అందులో మెన్షన్ చేశాను. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ నేనైతే అప్డేట్స్ అయితే ఇస్తున్నా అనమాట. సో మనోళ్ళ గురించి తెలుసు కదా, సో ఎలా రియాక్ట్ అవుతారంటే తెలిసి తెలియక రియాక్ట్ అవుతారు. వేరే యూట్యూబ్ ఛానల్ వాళ్ళు ఏం చెప్పినా కానీ నమ్ముతారు. సో మనం జెన్యూన్ అప్డేట్స్ ఇచ్చినా కానీ నమ్మరనమాట. సో అది మీ ఇష్టం ఫ్రెండ్స్, నేనైతే దానికి ఏం చేయలేను. కానీ ఇవాల్టి అప్డేట్ మాత్రం మిస్ కాకండి, ఖచ్చితంగా చెప్తున్నా. సో ఇకపోతే ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు మీరు ఇంకా మన ఛానల్ ఆల్రెడీ చెప్పేసా కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి మమ్మ. ఇక మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ముందుగా చూసుకున్నట్లయితే స్క్రీన్ మీద అయితే గమనించండి, మనకు ముఖ్యంగా మనకి ఇచ్చిన అప్డేట్ ఏంటంటే, సో కోర్టు వల్ల చూసుకున్నట్లయితే మనకు పోస్ట్ పోన్ అయితే చేశారనమాట. కోర్టు నుంచి మనకు ఇప్పుడు పర్మిషన్ అనేది రావాల్సి ఉంది. సో కోర్టు నుంచి పర్మిషన్ రావాలంటే ఎందుకు ఈ ఇష్యూ అనేది సీట్ అలాట్మెంట్ సింపుల్గా సీట్ అలాట్మెంట్ రిలీజ్ చేయాల్సిండేది పోయి కోర్టుకి ఎందుకు వెళ్ళింది సార్ అని అయితే మీకు డౌట్ అయితే ఉండొచ్చు. సో మనకు ఎవ్రీ ఇయర్ చూసుకున్నట్లయితే సీట్స్ అన్నీ కూడాను అలాట్ చేయడంలో అయితే సో మనకు Ap Eapcet అయితే విఫలమైతే అవుతుందన్నమాట. సో ఫస్ట్ ఫేజ్లో చూసుకున్నట్లయితే సో మంచి ర్యాంక్ వచ్చిన వాళ్ళకి కాదు, ఇక్కడ క్యాస్ట్ వైజ్ చూసుకుంటుంది. క్యాస్ట్ వైజ్ రిలీజ్ చేయడం అనేది సో అది కరెక్ట్ కాదు అని అయితే చాలాసార్లు చూసుకున్నట్లయితే లాస్ట్ ఇయర్ అంతకుముందు ఇయర్ కూడా పేరెంట్స్ అండ్ స్టూడెంట్స్ అందరూ కూడా సో చాలా ఎడ్యుకేషన్ టీమ్స్ కూడా కోర్టును అయితే సందర్శించడం అయితే జరిగింది. ఈ ఇయర్ అయితే మనకు దీన్ని అయితే సీరియస్ ఇష్యూగా అయితే తీసుకున్నారు. సో నిజంగానే ఇది గుడ్ న్యూస్ అని అయితే చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే మంచి ర్యాంక్ వచ్చినప్పటికీ కూడా సో క్యాస్ట్ సరిగ్గా లేకపోవడం వల్ల క్యాస్ట్ వైజే మనకు సీట్లు అనేటివి ఇస్తున్నారు కదా. సో ఆ కారణంగా అయితే చాలామంది మంచి మంచి ర్యాంక్స్ తెచ్చుకున్న వాళ్ళు కూడా బాధపడి సో వాళ్ళకి సీట్లు రాక ఫైనల్ ఫేజ్లో కూడా వాళ్ళైతే సో ఖాళీగా అయితే ఉండిపోతున్నారనమాట. 1 ఇయర్ వేస్ట్ చేసుకుంటున్నారు. ఇంకొంతమంది స్టూడెంట్స్ అయితే మేనేజ్మెంట్లో చేరుతున్నారు, లక్ష లక్షలు ఫీజు పే చేస్తున్నారు. సో కాబట్టి ఇయర్ చూసుకున్నట్లయితే మీరైతే స్క్రీన్ మీద కూడా గమనించండి. సో మనకు uncertainly to the otherwise tightly managed admission schedule, so క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. సో గవర్నమెంట్ అనేది స్ట్రిక్ట్గా తీసుకుంది సో అడ్మిషన్స్ వల్ల. సో మనకు లేట్గా కూడా ఇది రిలీజ్ చేయొచ్చు, స్కెడ్యూల్ ఎప్పుడైనా చేయొచ్చు అని అయితే మనకు సో అప్డేట్ అనేది రావడం జరిగింది. కాబట్టి స్టేక్ హోల్డర్స్ నుంచి కోర్టు నుంచి మనకు ఖచ్చితంగా పర్మిషన్ అనేది రావాల్సి ఉంది. అది వచ్చే వరకు ఏ మాత్రం కానీ సో మనకు Ap Eapcet వాళ్ళు రిలీజ్ చేసే ఛాన్స్ ప్రసక్తే ఉండదు. క్లియర్గా అయితే ఈరోజు అప్డేట్ అయితే వచ్చేసింది. సో కాబట్టి ఏమన్నా అఫీషియల్ డేట్ తెలిస్తే మాత్రం వెంటనే మన యూట్యూబ్ ఛానల్లో ఇస్తామమ్మా. సో ఒక కామెంట్ చేసేసి వెళ్ళిపో. సో ఖచ్చితంగా నువ్వు సపోర్ట్ చేస్తావా లేదా అని.